ఈరోజు నేను తీసుకున్న టాప్స్లలో ఇంకోటి చూపిస్తానండి. నేను వేసుకున్న Tops చాలామంది అంటే చాలామంది అంటే కొంతమంది అయితే అడుగుతూ ఉన్నారండి. నేను అప్పుడప్పుడు స్టేటస్ కూడా పెడతా ఉన్నాను చూడండి. నేను వేసుకున్నవి కావాలి, అవి ఎక్కడ తీసుకున్నారు మేడం, అవి ఎంత అవుతాయి, ఎంత రేటు అని అడుగుతూ ఉన్నారు. ఇప్పటి నుండి ఏం చేస్తుంది తెలుసా, ఇది మొన్న రెండు తీసుకున్నాను కదండి, రెండు తీసుకున్న వాటిలో ఆ బ్లాక్ అయితే బాగుంది, ఇది టైట్గానే ఉంది, ఇది మీకు కావాలంటే తీసేసుకోండి ఇచ్చేస్తాను. నాకు అంత ఇది అనిపించడం లేదు, మీకు వేసుకుంటే కనబడుద్దని వేసుకొని చూపిస్తూ ఉన్నాను. హ్యాండ్స్ ఇలా వచ్చాయి చూడండి, ఇలా వచ్చింది. దీనికి ఒక ఇది కూడా వచ్చింది తాడు, కావాలనుకుంటే తీసుకోండి. ఇప్పటి నుండి నేను వేసుకున్నవి ఏమైనా కావాలంటే, నేను ఇవ్వాలనుకుంటే మీకు ఇచ్చేస్తాను, తీసుకోండి. <laughs> ఇదిగోండి, ఇది ఒకటి తీసుకున్నానండి. ఇలా థ్రెడ్ వర్క్ వచ్చిందనమాట, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి చాలా సింపుల్దండి, చాలా అంటే చాలా సింపుల్ది, పెద్ద ఇదేం లేదు దీంట్లో, చాలా సింపుల్ది ఫ్రాక్ మోడల్. మీకు కావాలా, ఏదైనా కావాలనుకుంటే, నేను వేసుకునేవి అడుగుతూ ఉన్నారు కదా, ఒకవేళ నేను వేసుకునేవి మీకు కావాలనుకుంటే, నేను ఇవ్వాలనుకుంటే మీకు ఇచ్చేస్తాను, లేకపోతే లేదు. నాకు ఫ్రీగా ఉండాలి, ఫ్రీగా ఉంటే నేను ఉంచేసుకుంటానండి, కొంచెం టైట్ ఉంటేనే ఇబ్బంది అనిపిస్తుంది. ఇది చూడండి, నాకు కొంచెం ఏంటో టైట్గా అనిపిస్తుంది. ఇది కావాలనుకుంటే తీసుకోండి. మీకు ఇక్కడ చెప్పాను కదా ఇలా లేస్ ఇదంతా వచ్చిందని చూపించాను కూడా, కావాలనుకున్న వాళ్ళు అడగండి, ఇచ్చేస్తాను.